Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Telugu Desam party రాష్ట్ర అధ్యక్షులు కింజారపు అచ్చెన్నాయుడు పుట్టినరోజు వేడుకలను దర్శిపట్నంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా లీగల్ సెల్ కన్వీనర్ పరిటాల సురేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల్లో న్యాయవాదులు తిప్పిశెట్టి రంగయ్య, మాగవ రామాంజనేయులు, రాజశేఖర్, తెలుగు మహిళా అధికార ప్రతినిధి శోభారాణి, నారపుశెట్టి మధు, గొర్రె సుబ్బారెడ్డి, శంకర్, మునగా వెంకన్న తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కేక్ కట్ చేయడం, ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. అచ్చెన్నాయుడు గారు మరిన్ని పుట్టినరోజులు జరుపుకొని ఈ రాష్ట్రానికి ఆయన సేవలు మరీ మరీ అవసరం కాబట్టి నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, మంచి రాజకీయ భవిష్యత్తుతో మరి ఆయన ఈ రాష్ట్రానికి ఆయన సేవలను అందించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ముక్కోటి దేవతల ఆశీస్సులతో అచ్చెన్నాయుడు గారు మరిన్ని పుట్టినరోజులు చేసుకోవాలని భగవంతుడిని కోరుకుంటూ రాష్ట్ర తెలుగు మహిళా అధికార ప్రతినిధిగా మరి క్లస్టర్ ఇన్ఛార్జి.
నువ్వు కూడా మాట్లాడు మొక్కలు.
Like, share, subscribe, and get notification.